Hi friends.
Hi friends.
అందరికి నమస్తే.
అందరికీ నమస్తే అండి.
అందరు బాగున్నారా?
అందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మళ్ళీ ఈరోజు మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను.
అవును.
అది కూడా కలంకారీస్లో. కలంకారీస్లో కొన్ని కొత్త డిజైన్స్ రీస్టాక్ అయినాయి. మంచి డిజైన్స్ వచ్చినాయి. ప్రైసెస్ అయితే మార్కెట్లో 1800, 2000 అలా ఉన్న శారీస్ అన్నీ కూడా ఈరోజు మంచి బెస్ట్ ప్రైస్కి అయితే ఇవ్వబోతున్నాను. అలాగే అసలు బిఫోర్ పెట్టిన వీడియోస్ అయితే కలంకారీస్ మొత్తం అయిపోయినాయి. మొత్తం స్టాక్ అయితే అసలు మామూలుగా దుమ్ము దులిపేశారు అంతే.
అవును.
ఎందుకంటే మార్కెట్లో ఈ ప్రైస్ అనేది ఎవరు ఇవ్వలేరు అనమాట.
అవును.
మనం ఏంటంటే డైరెక్ట్ వీవర్స్కి సపోర్ట్ చేసే షాప్ కాబట్టి నా తరపున మీ అందరు వీవర్స్కి సపోర్ట్ చేస్తున్నారు.
అవును.
దానికోసం మనం ఏంటంటే కలంకారీ అనేది ఒక క్రేజ్గా ప్రాఫిట్ కోసం కాదు, వీవర్స్కి ఎంతో సపోర్ట్గా నిలబడాలని తక్కువ మార్జిన్తో సేల్ చేస్తున్నాను అనమాట. తక్కువ మార్జిన్తో సేల్ చేస్తున్నాను. కలంకారీస్ అనేది మనకి షాప్కి పెట్టిందే పేరు కలంకారీస్ అయితే.
అవును.
ఇంకా ఒక్క కలంకారీసే కాదు, ఆల్ వెరైటీస్ ఉంటాయి మన దగ్గర.
అవును.
ఓకేనా? ఇది మాత్రం గమనించవండి. ప్రతి వీడియోస్లో ఏదో ఒక కొత్త కలెక్షన్ అనేది వస్తూనే ఉంటుంది.
అవును.
కొత్తగా చూసే వాళ్ళైతే నిజంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి.
ఓకే.
ఇక మన షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది. సిటీ మార్కెట్ అనే కాంప్లెక్స్లో మనది 217, 218. ఇది కాంప్లెక్స్కి ఎంట్రన్స్లో పెద్ద నేమ్ బోర్డు ఉంటుంది. నేమ్ బోర్డులో గేట్ 2 అనే నెంబర్ ఉంటుంది. గేట్ 2లోకి మీరు రావాలి.
సిటీ.
కాంప్లెక్స్ అంతా తిరగక్కర్లేదు. మనది ఎంట్రన్స్ నుంచి చూసుకుంటే ఎగ్జాక్ట్గా మూడో షాప్ అనమాట. షాప్ అడ్రస్ ఎవరికైనా అర్థం కాకపోతే మా నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటే చక్కగా కాల్ చేయండి, గైడెన్స్ ఇస్తాను. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ కలంకారీ కలర్స్ అయితే చూద్దాం, ప్రైసెస్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఓకేనా?
ఓకే ఓకే. లేటెస్ట్గానే ఉంది. ప్రతి డిజైన్ లేటెస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియోలో తిప్పండి.
First design.
Okay.
First design ఇది. ఇది వచ్చేసి మనకి ఫిషెస్, వాటర్ ఫిషెస్ డిజైన్ అనమాట ఇది.
Okay.
Black and pink combination, అందులో మళ్ళీ బార్డర్ వచ్చేసి రెడ్ కాంబినేషన్.
ఓకే.
శారీ అయితే అద్భుతంగా ఉంది. ఇది శారీ అయితే అద్భుతంగా ఉంది. పళ్ళు కానీ, పళ్ళు మళ్ళీ ఎలిఫెంట్ విత్ బాక్స్ డిజైన్ ఇది.
అవును.
ఇది శారీ వచ్చేసి మనకి ఈ లుక్ వస్తుంది. అలాగే బ్లౌజ్, ఇది వచ్చేసి బ్లౌజ్ కూడా మనకి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే. దానిలో పింక్ కలర్తో మనకి డై చేశారు.
బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా సూపర్ ఉంటుంది మెరూన్లో.
అదిరిపోయిందిగా.
మెరూన్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది.
ఇవన్నీ కొత్త ప్రింట్స్ అనమాట, మనం మీకోసం స్పెషల్గా చేయించినవి.
ఇది మనకి శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది.
ఇదేమో పళ్ళు.
పళ్ళు పార్ట్ ఇది. మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే,
ఇది శారీ మొత్తం కూడా మనకి గ్రేప్ చేసుకుంటే ఈ లుక్ వస్తుంది.
అద్దరిపోయింది రవి,
ప్యూర్ కలంకారీ పట్టు శారీ ఇది. మార్కెట్లో ఎక్కడైనా 1800 నుంచి 2000 దాకా ఉన్నటువంటి శారీ ఇది.
కాకుంది మామూలుగా లేదు. బా, బ్లౌజ్ కూడా కొత్తగా ప్రింట్ చేశాడు కదా.
ఇది బ్లౌజ్. ఇది బ్లౌజ్.
పికాక్, స్మాల్ పికాక్ ఇంతవరకు చూడలే ఈ డిజైన్ అయితే.
ఇది వచ్చేసి మళ్ళీ మనకేంటంటే శారీ ఇంట్లో వాష్ చేసుకోవచ్చు.
ఓకే
ఇంట్లో వాష్ చేసుకొని చక్కగా ఐరనింగ్ చేసుకోవచ్చు. తర్వాత బ్లాక్లో మరొక డిఫరెంట్ కాంబినేషన్, కాళహస్తి ప్రింట్ ఇది.
ఓకే, దీనికోసం మొన్న వచ్చిన నోటిఫికేషన్స్ మామూలుగా కాదు.
చాలామంది మిస్ అయిపోయారు, లిమిటెడ్ స్టాక్ వల్ల మిస్ అయిపోయారు.
అవును అవును
ఇప్పుడు కూడా ఈ రోజు కూడా లిమిటెడ్ స్టాక్ ఇది.
అవును
లిమిటెడ్ స్టాక్ ఇది. ఎందుకంటే యాక్చువల్గా ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, అందువల్ల ఏంటంటే ప్రింటింగ్స్ అనేది బాగా లేట్ అవుతున్నాయి.
అవును.
ఇది పళ్ళు డిజైన్, శారీ మొత్తం ఈ టేస్ట్ ఉంటుంది. కలంకారీ పల్లకి డిజైన్ ఇది.
ఓకే, అద్దరిపోయింది.
దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్లౌజ్.
బ్లౌజ్ మాత్రం అసలు ఈసారి ఫుల్ డిఫరెంట్గా ప్రింట్ చేశారనమాట, మామూలుగా లేదు.
ఇది శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది.
ఓకే,
ఇప్పుడు దీని కాస్ట్ చెప్దాం. దీని కాస్ట్ వచ్చేసి కేవలం బయట మార్కెట్లో అయితే ఇప్పుడు నాకు తెలిసిందైతే 1800 రూపీస్ ఉంది.
అవును,
కానీ మన సాయి సిల్క్స్లో అయితే కేవలం మీరు 1350 రూపాయలకే ఎక్కడున్నా కూడా ఇంట్లో నుంచి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
all over India free shipping.
All over India free shipping. మళ్ళీ 100% genuine qualities అమ్మే షాప్ అయితే సాయి సిల్క్స్.
Okay
ఈ prices ఛాలెంజింగ్గా చెప్తున్నా కదా, ఎవరి దగ్గర ఉండదు.
okay
ఓకేనా?
ఓకే,
నెక్స్ట్ డిజైన్ కూడా చూద్దాం.
అదిరిపోయింది.
ఇది కూడా సూపర్ ఉంది. ఇది special black and maroon lovers fast order పెట్టుకోండి.
అసలు
ఇవైతే రేర్గా వస్తుంది బ్లాక్స్ అయితే కనుక. బ్లాక్లో బర్డ్స్.
అసలు మామూలుగా లేదు. ప్రతిదీ పళ్ళుతో సహా ప్రతిదీ ఫుల్ డిఫరెంట్ ఉన్నాయి. కన్ఫ్యూజన్ ఈసారి కూడా మా వాళ్ళకి.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ అర్పించోళ్ళు పెట్టాడు, ఎందుకంటే the bird pink వచ్చింది కాబట్టి కాంట్రాస్ట్ మనకు అలా సెట్ చేశారు.
ఇది బ్లౌజ్.
అద్దరిపోయింది,
తర్వాత బ్లాక్లో మరొక డిజైన్, కొండపల్లి బొమ్మలో
మామూలుగా లేదు రవి. ప్రతి design black maroon colour border ఇచ్చాడు, అది ఇంకా చాలా లుక్ ఇచ్చింది అనమాట శారీకి. అద్దరిపోయింది.
మనకి బ్లౌజ్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఇవన్నీ కూడా నేను ఓపెన్ పిక్ ఎందుకు ఇస్తున్నానంటే కొంచెం నాకు కష్టమైన, మీరు ఎంతో దూరం నుంచి మీరు బుక్ చేసుకుంటారు కాబట్టి మీకు డిజైన్ అర్థం అవడం కోసం నేను ప్రతిసారి కూడా ఓపెన్ పిక్ ఇస్తున్నాను. కలంకారీస్ చక్కగా ఫాలిన్గా ఉంటుంది శారీ కూడా, ఇలా ఫాలిన్ స్టైల్ ఉంటుంది శారీ రెడీ అయితే.
ఓకే ఓకే, మీరు చూసారు కదా, శారీ కట్టుకోవడం రానోళ్ళు కూడా చక్కగా మంచిగా నీట్గా రెడీ అవ్వచ్చు. సింగిల్ లేయర్ వేసుకున్నా కూడా ఫుల్ ఫ్లోయింగ్ ఉంటుందన్నమాట. తిరగతిప్పండి చీర.
తర్వాత బ్లాక్లో లోటస్, సారీ బ్లాక్లో లోటస్ డిజైన్ ఇది.
Okay,
Violet combination, cream and violet combination అదిరిపోయింది ఇదైతే,
అవును, డిఫరెంట్,
అనిపించింది అంతే అలాగా.
మామూలుగా లేవు.
పళ్ళు ఇది, శారీ మొత్తం ఆల్ ఓవర్ మాదిరి. అలాగే బ్లౌజ్
చాలా బాగుంది.
టేస్ట్ కూడా చాలా బాగా ఇచ్చాడు. ఇవన్నీ కూడా చక్కగా వాష్ చేసుకోవచ్చు. All over India free shipping అయితే వస్తుంది. ఎక్కడికైనా షిప్పింగ్ ఛార్జెస్ అనేది మనమే బేర్ చేస్తాం.
ఓకే,
నెక్స్ట్ మెరూన్,
అదిరిపోయింది.
మెరూన్ కూడా చాలా బాగుంది ఇది. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్, ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అనమాట ఇవి.
ఓకే,
ఇది పళ్ళు పార్ట్. ఇది శారీ మొత్తం కూడా ఇలా కాళహస్తి ప్రింటింగ్, పల్లకి డిజైన్.
సూపర్ సూపర్. ఓకే,
ఇది ఆల్ ఓవర్ మనకి శారీ కూడా మొత్తం ఇలా వస్తుంది.
ఇవన్నీ కూడా మనకు మంచి పట్టు కలెక్షన్లో వచ్చాయండి. కలంకారీ సూపర్. అసలు ముందు బ్లౌజ్ కూడా చాలా పెద్దది ఇచ్చాడు, ప్రింటింగ్ కూడా అంతే ఇదిగా ఇచ్చాడు.
చాలా నీట్గా క్లారిటీగా బాగా వచ్చింది.
అవును
దీని కాస్ట్ అయితే మళ్ళీ చెప్తున్నా, కేవలం 1350 రూపాయలు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. మీరు ఏ విలేజ్లో ఉన్నా కూడా ప్రతి విలేజ్కి కూడా మన శారీ వెళ్తుంది. చాలామంది అలా విలేజెస్ నుంచి కూడా బుక్ చేసుకునే వాళ్ళు చక్కగా ఎంప్లాయీస్ అంటే ఎంప్లాయీస్ కూడా చక్కగా ఫాలోయింగ్ యూజ్ చేసుకునేలాగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా హాయిగా ఉంటుంది ఫీల్ కూడా.
అవును అవును.
తర్వాత మరొక డిజైన్ ఇది, black and yellow combination, lotus design,
దీనికి మళ్ళా మనకేంటంటే ఇలా మంచి Maroon ఇచ్చాడు, మెరూన్ బార్డర్ ఇచ్చాడు.
maroon.
దీనిలోనే ఇంకొక బార్డర్ది కూడా ఇవ్వనా?
అది కూడా చూద్దాం.
ఇదిగో,
మనకి ఇందులో వచ్చేసరికి dark maroon, thick maroon combination ఇది,
ఇదేమో చాక్లెట్ షేడ్ లాగా ఉందన్నమాట బార్డర్.
చాక్లెట్ కలర్ బార్డర్. అవును,
దీనికి వచ్చేసరికి అలాగే దీనికి మెరూన్ బార్డర్ ఇచ్చాడు, బ్రిక్ మిక్స్ అనమాట, బ్రిక్ కలర్ మిక్స్.
ఇది వచ్చేసి బ్లౌజ్,
నైస్, చాలా బాగుంది రవి, అద్దరిపోయింది,
బ్లౌజ్ ఇది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్.
మామూలుగా లేదు. అలాగే మీకు డాల్ది కూడా చూపిస్తున్నాను, సేమ్ డిజైన్లోనేనమాట.
తర్వాత
కొన్ని నిమిషం బ్లాక్ ఇచ్చే కదా దీనిలో.
చూపిస్తా, అది కూడా చూపిస్తా.
ఓకే,
నెక్స్ట్ డిజైన్ ఇది బాపు బొమ్మ, బాపు బొమ్మ డిజైన్.
అవును
ఇది కూడా చాలా స్టైలిష్గా ఉంటుంది. రంగవల్లి విత్ బాపు బొమ్మ డిజైన్ ఇది. బార్డర్ కూడా విలేజ్ ప్రింట్ వస్తుంది. చాలా డిఫరెంట్గా ప్రింటింగ్ చేశారు ఇదైతే.
చాలా బాగుంది రవి. వంశీ గారి సినిమా చూసినట్లుంది కదా,
అదిరిపోయింది కలంకారీస్ అయితే ఈరోజు.
చాలా బాగున్నాయి అసలు.
ఇది బార్డర్,
ఇవన్నీ కూడా మన వీడియోలో ఇప్పటి వరకు రాని డిజైన్స్ కంపల్సరీ చెప్పగలం.
ఇది బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
బా బా మామూలుగా లేదు, అదిరిపోయింది రవి, చాలా బాగుంది.
ఇది బాపు బొమ్మ డిజైన్, అందులో మళ్ళీ దీనికి కాంబినేషన్ కూడా విలేజ్ ప్రింట్ ఇచ్చాడు.
ఓకే
అలాగే black and black border combination లోటస్లో.
okay.
ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి, లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి.
అవును.
మీరు స్పీడ్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఓకేనా?
ఓకే.
స్టాక్ వచ్చినాయి, డైరెక్ట్ వీడియో పెట్టేస్తున్నాను. ఇది వచ్చేసి పళ్ళు పార్టు, శారీ మొత్తం ఆల్ ఓవర్, అందులో ఇది ఆల్ ఓవర్. ఇది దీనికి బ్లౌజ్ కూడా చాలా బాగుంది, మెరూన్.
బా
ఇది బ్లౌజ్.
అదిరిపించాడు
అసలు శారీ అయితే క్వాలిటీ అనిపించింది, ఒక రేంజ్లో ఉంది క్వాలిటీ అయితే.
మెటీరియల్ అదిరిపోయింది. అవును.
తర్వాత మెరూన్లో కొత్త డిజైన్ ఇది.
కేకా.
ఈ ప్రైస్కి అయితే మళ్ళీ మళ్ళీ రాదు, మిస్ అయినా కూడా మిస్ చేయవద్దు.
అవును. అసలు ముందు బార్డర్స్ కూడా అసలు ఎంత డిఫరెంట్ ఇచ్చాడో చూడండి. ప్రతి బార్డర్ దేని డిజైన్ దానికి తగ్గట్లుగా. దీనిలో మనకి పీకాక్ ఎక్కువ ఎలివేట్ అవుతుందని పీకాక్ టైప్ ఆఫ్ బార్డర్ ఇచ్చాడు.
పళ్ళు కూడా చాలా బాగుంది.
అదిరిపోయింది.
ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ కూడా చాలా వెరైటీగా ఉంది బ్లౌజ్ అయితే.
బ్లౌజ్. అవును.
ఇది శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇది. తర్వాత దీని కాస్ట్ వచ్చేసి కేవలం 1350 రూపాయలు.
ఓకే.
ఇంకా డిజైన్స్ ఉన్నాయి, అయిపోలేదు వీడియో అయితే. స్మాల్ వీడియో, బెస్ట్ కలెక్షన్, ఓకేనా?
అవును. Next design.
మామూలుగా లేదు ఇదైతే, సూపర్ అంటే సూపర్ ఉంది.
ఇవాళ కూడా కస్టమర్స్ ఫుల్ కన్ఫ్యూజ్ చేస్తున్నారు అవి అసలు నిజంగా అంత బాగుందన్నమాట డిజైన్స్ అయితే కనుక.
పళ్ళు డిజైన్, శారీ మొత్తం, అలాగే బ్లౌజ్ టెస్ట్. ఇంకా మీరు నచ్చింది నచ్చినట్టుగా టిక్ మార్క్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవడమే, ఓకేనా?
అవును. హాతీ హాతీ డిజైన్.
తర్వాత చాక్లెట్ కలర్, ఇది ఒకటి కొత్తగా వచ్చింది చాక్లెట్ కలర్. మనకి ఇంతవరకు ఎప్పుడు రాలా, కొత్త షేడు.
అవును అవును
కాంబినేషన్ కూడా బాగుంది. చాక్లెట్ కలర్ మీద మళ్ళీ గ్రీను, పళ్ళు కూడా అనిపించింది అనమాట, అలా ఉంది.
అవును. కాంబినేషన్స్ మామూలుగా పెట్టలే.
ఇది పళ్ళు.
ఏదని కొనుక్కోవాలి లేడీస్ చెప్పండి, మీరే చెప్పండి. అసలు నాకు కూడా అంత టెంప్టింగ్గా ఉన్నాయన్నమాట డిజైన్స్ అయితే.
శారీ మొత్తం ఇలా వచ్చింది.
మెటీరియల్ మాత్రం మామూలుగా లేదు,
ఇది 100% ఒరిజినల్ కాబట్టే ఇంత బ్రైట్ వస్తుంది.
ఫ్లోయింగ్గా ఉంది, మంచి బ్రైట్ షేడ్స్ ఉన్నాయి. బా నాకే బాగా అసలు కళ్ళు ఇదిగా ఉన్నాయి.
Next cream colour, cream colour water fish ఇది.
తిప్పండి sorry.
Cream colour water fish ఇది.
ఓకే,
ఇది కూడా చాలా బాగుంది. అందులో మళ్ళీ మనకి
అసలు పళ్ళు డిజైన్ మాత్రం చాలా చాలా బాగుందన్నమాట. మామూలుగా ఇలా అర్పించి వదిలి పెడుతున్నాడు.
అంటే మన షాప్లో సెలక్షన్ అయితే ఏదైనా ఫుల్ టాప్ సెలక్షన్ వచ్చింది మనకి.
అవును,
బ్లౌజ్ ఇది. శారీ మొత్తం కూడా ఇలా ఫుల్ వస్తుంది.
మీరు కూడా చక్కగా శారీస్ అందిన వాళ్ళందరూ మంచిగా హ్యాపీ ఫీల్ అయిన వాళ్ళందరూ కామెంట్ పెట్టచ్చు కదా.
ఆల్రెడీ మొన్న మనకి కంచిపట్టు కాంబో సేల్ ఇంకా రన్ అవుతానే ఉంది.
అవును అవును
కంచిపట్టు శారీస్ కోటా కాంబో కావాలనుకుంటే చక్కగా బిఫోర్ వీడియో చూడండి, అవి కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
అవును. ఓకే
ఆల్రెడీ పార్సిల్స్ రిసీవ్డ్ అయిన వాళ్ళందరూ కూడా ఫుల్ హ్యాపీగా మనకి రివ్యూ ఇస్తున్నారు అనమాట. ఫుల్ హ్యాపీగా రివ్యూ ఇస్తున్నారు మనకైతే.
ఓకే. Next design.
కంచిపట్టు కాంబో అయితే రన్ అవుతా ఉంది, రన్ అవుతా ఉంది. చక్కగా అది కూడా వీడియో చూసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అసలు బెస్ట్ కలెక్షన్ ఉంది ఆ వీడియోలో అయితే.
అవును.
యాక్చువల్గా కంచిపట్టు శారీ ప్లస్ కోటా శారీ రెండు కలిపితే బయట ఎక్కడైనా 12,000 ఉంటుంది.
ఓకే,
కానీ మనం పెట్టిన ప్రైస్ అయితే జస్ట్ 5,000 రూపీసే. 5,000 రూపీస్కి 2 శారీస్ వస్తాయి.
7,000 సేవింగ్ కంపల్సరీ. లేడీస్ అందరూ ఆ వీడియో చూడాలి.
మళ్ళీ
దీనికి కూడా లింక్ చేస్తాలే వీడియో.
లింక్ పెట్టేసి ఆ వీడియో అయితే లింక్ పెడితే కనుక మళ్ళీ మిస్ అయిన వాళ్ళందరూ చక్కగా చూసుకోండి. ఆ ప్రైసెస్ అయితే మళ్ళీ రావు.
ఓకే.
ఇది 100% వాస్తవం. మీరు ఎక్కడైనా చూసుకొని ఫైనల్గా సాయి సిల్క్స్లో కొనుక్కోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ డిజైన్ కలంకారీ పట్టులో.
ఓకే.
ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. కౌ డిజైన్
పిచ్వాయ్.
పిచ్వాయ్. ఇప్పుడు ఇది పిచ్వాయిలో కొంచెం లేటెస్ట్ డిజైన్ అనమాట. బాగుంది ఇది పిచ్వాయ్ కూడా.
అవును అవును,
ఇది పళ్ళు డిజైన్.
చూపించండి.
ఇది వచ్చేసి పళ్ళు డిజైన్. ఇది పళ్ళు and blouse part.
okay, Nice, అదరిపోయింది.
ఇవన్నీ కూడా ఈరోజు స్పెషల్ యూనిక్ కలర్స్ ఇవన్నీ కూడా.
ఓకే,
ఫైనల్గా ఫైనల్ రాయల్ బ్లూ షేడ్ ఇది.
nice. Total 18 designs.
18 16 వచ్చినట్టు నేనైతే చూడలేదు.
ఓకే,
తర్వాత ఇది
పళ్ళు,
పళ్ళు డిజైన్. ఇది
శారీ.
మనకి శారీ మొత్తం
చాలా బాగుంది రవి.
ఇది బ్లౌజ్.
బా, బ్లౌజ్ కూడా మంచిగా ఇచ్చాడు.
ఇచ్చాడు. ఇది ఈ రోజు మన దగ్గర మనకు వచ్చినటువంటి అప్డేటింగ్ కలంకారీ స్టాక్ ఇది.
ఓన్లీ వన్ వన్నే అనుకోకండి, వీటిలో కూడా మనకి మీకు ఆ కలెక్షన్ అయితే మాత్రం అవైలబిలిటీలో ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా శారీస్ కలెక్షన్ అనమాట. ఫాస్ట్గా అనేది ఆర్డర్ చేసుకోండి. మనం ఒకటి రెండు తెచ్చేమి ఇవ్వలేదు, కానీ ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకుంటే ఏంటంటే మీకు నచ్చిన శారీ మీకు ముందు దక్కుతుంది.
దీని కాస్ట్ వచ్చేసి కేవలం 1350 రూపాయలు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ కావాలంటే మీరు చేయాల్సిందల్లా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి.
ఓకే.
ఓకేనా? నెక్స్ట్ మరొక మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. సాయి సిల్క్స్ రవి.
ఇట్లు మీ మాధవి. Thank you.